క్రీస్తునందు మీకు శుభోదయం. క్రైస్తవులుగా మనం పాపము చేయకుండా ఉండాలి అంటే సాతానుకి చోటు ఇవ్వకూడదు. పాపమొక్కటే మనల్ని వెనక్కు తీసుకుపోతూ ఉంటుంది. జీవితంలో అభివృద్ధి చెందకుండా, సంతోషించకుండా, నానా విధములైన దుఃఖములతో, ఆరాటములతో, తొందరపాటుతో జీవించడానికి ముఖ్య కారణము పాపము యొక్క ఉనికి మన జీవితాల్లో ఉండటమే. ఈ పాపము మనకు దూరంగా ఉండాలన్నా, లేక పాపము మనం చేయకుండా ఉండాలన్నా, దానికి కారణమైన వాడు, దాన్ని ప్రోత్సహిస్తున్నవాడు, దాని విషయమై శోధనలను కలిగించుచున్నవాడైన సాతానుకి మనము చోటు ఇవ్వకుండా ఉండాలి. చాలాసార్లు క్రైస్తవులుగా మనం విఫలమవటానికి కారణము, మన విశ్వాసము పరిపూర్ణంగా ఫలించకపోవటానికి కారణము మార్గం మధ్యలో మన దృష్టి మళ్ళటమే. ఈ దృష్టి మళ్లించినట్లు అపవాది మన ముందుకు తీసుకొచ్చే వాటికి మనము తల వంచటమే. శరీర సంబంధమైన వాటికి, అపేక్షలకు మనము ఒకవేళ లోనవుతున్నామంటే అక్కడ అపవాది యొక్క శక్తి పనిచేయుచున్నదని అర్థం. పరిశుద్ధాత్మయందు పౌలు ఎఫెసీయులకు రాస్తూ నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఒక మాట అన్నాడు, అపవాదికి చోటియ్యకుడి. ఇది చాలా ముఖ్యమైన సంగతి. క్రీస్తుకు చెందిన వారముగా, ఆయన సంఘముగా మనము ప్రధానముగా చేయవలసింది ఏంటంటే క్రీస్తుకు మనం చోటు ఇవ్వాలి. అపవాదికి చోటిచ్చే ప్రయత్నము మనం చేయకూడదు. అటువంటి పరిస్థితులు మనం కలిగించకూడదు. ఇందు విషయమై మనము కొన్నిసార్లు మౌనముగా జీవించడమే మంచిది. కొన్నిసార్లు తగ్గించుకోవలసిన దానికన్నా కూడా తగ్గించుకొని జీవితం జీవించడము మంచిది. కొన్నిసార్లు బాహ్యంగా మనము కనబడకపోవడము మంచిది. నానా విధములైన వాదములలో మనం పాలు పంచుకోకుండా ఉండటము మంచిది. ఎక్కడ అధికమైన ఆలోచనలు ఉంటాయో, ఎక్కడ అధికమైన మాటలు ఉంటాయో, ఎక్కడ అధికమైన క్రియలు ఉంటాయో అక్కడ అపవాది చోటు చేసుకుంటూ ఉంటాడు. తను అక్కడ ఉండటానికి అవకాశాన్ని ఏర్పరచుకుంటూ ఉంటాడు. అపవాదికి చోటు ఇవ్వడం అంటే వాడు కోరుకునేవి మనం చేయటమే.
అంటే దేవుడు కోరుకునుచున్న వాటిని మనము జరిగించకపోవటమే, క్రీస్తు ఆజ్ఞలను మనము పాటించకపోవటమే. ఇందుకు కొన్నిసార్లు ఈ జీవితంలో ఒత్తిళ్ళు కారణ కారణమవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మన యొక్క అలవాట్లు, శరీరం అందున్న అలవాట్లు కారణమవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మన జ్ఞానమే దీనికి కారణమవుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనకున్న స్థాయి దీనికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటినీ ఎప్పుడూ కూడా మనం పరిశీలన చేసుకుంటూ దేవుని ఆజ్ఞలకు, క్రీస్తు విధానాలకు ఆటంకము కలిగించకుండా మనం జీవించినప్పుడే అపవాదికి మనము అవకాశం ఇవ్వకుండా ఉంటాం. పరిశుద్ధాత్మ యందలి గొప్ప జ్ఞానం ఉన్న చోట అపవాది ఉండలేడు. అటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. ఆ జ్ఞానం మనకు వివేకమును కూడా దయచేస్తూ ఉంటుంది. ఆ జ్ఞానము వ్యర్థముగా మాట్లాడనివ్వదు, వ్యర్థముగా క్రియలు చేయనివ్వదు, వ్యర్థముగా ఆలోచించనివ్వదు. ఇది క్రీస్తుకు సంబంధించిన జ్ఞానము కాబట్టి ఆయన మనసుకు తగినట్లుగా ప్రవర్తించున్నట్లు, జీవించున్నట్లు సహాయపడుతూ ఉంటుంది. ఇట్టి జ్ఞానమును మనం సంపాదించుకుంటకు ప్రయాసపడాలి. జీవితంలో అనేక వాటిని కలిగి ఉండుటకు మనం ప్రయాసపడుతుంటాం. ఇందువలనే చాలాసార్లు మనం విశ్వాసంలో వైఫల్యాన్ని చూస్తూ ఉంటాం. మన ప్రయాసతో మనం జీవించాలని మనం ఆలోచన చేసినప్పుడు అపవాదికి మనం చోటిస్తూ ఉంటాం. మన ప్రయాస అంతా కూడా దేవుని జ్ఞానమును సంపాదించుకొనుటకు, క్రీస్తు యందు విశ్వాసముంచుటకు ఒకవేళ ఉన్నట్లయితే అప్పుడు అపవాది మన విషయములో తలదూర్చడానికి అవకాశం ఉండదు. అంటే వాడికి మనము చోటు ఇవ్వట్లేదని అర్థం. ఇందుకు శరీర సంబంధమైన భక్తి పనికిరాదు. అంతేకాదు, శరీర సంబంధమైన విధానాలలో క్రీస్తుని కానీ దేవుణ్ణి కానీ ఆరాధించుట పనికిరాదు. సిద్ధాంతములను ఆచరించుట వలన మనసు పరిశుద్ధపరచబడదు కాబట్టి అవి కూడా పనికిరావు. కేవలము క్రీస్తుకు కలిగిన మనస్సును మనము కూడా కలిగి ఉంటే తప్ప అపవాదికి మనము చోటు ఇవ్వకుండా ఉండలేము. ఈలోక సంబంధమైన వాటితో దేవుణ్ణి సేవించుచున్న యెడల అపవాదికి మనము చోటు ఇవ్వకుండా ఉండలేము. నలభై దినాలు ఉపవాసం ఉండిన తర్వాత కూడా అపవాది చేత శోధింపబడినప్పుడు యేసు ప్రభు వాడికి చోటు ఇవ్వకుండా ఉన్నాడు అంటే దాని యొక్క విలువ, పరమార్థము మనము గ్రహించి ఉండాలి. మన జీవితంలో మనము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాడికి చోటిచ్చినట్లుగా మనము జీవించకూడదు. శరీరమందు అత్యంత బలహీనమైన దశలో కూడా యేసుక్రీస్తు ప్రభు సాతానుకు చోటు ఇవ్వలేదు.
కాబట్టి ఆయనను స్ఫూర్తిగా మనం తీసుకున్నప్పుడు మన బలహీన దశలో కూడా మనం అపవాదికి చోటు ఇవ్వకుండా ఉండటానికి కారణమున్నది, అవకాశం ఉన్నది. యేసు ప్రభు అంత తీవ్రముగా అపవాదిని ఖండించుటకు, దూరపరచుటకు కారణం ఏంటంటే, ఆయన కొరకు ఉంచిన దానిని, ఆ ఘనతను, మహిమను ఆయన గురిగా చేసుకున్నాడు. అంతేకాదు, తండ్రి పట్ల ఆయనకున్న సంబంధము అంత గొప్పది. అంత గొప్ప సంబంధాన్ని కలిగి ఉన్నాడు కాబట్టే అపవాది యొక్క శోధనకు ఆయన ఎంత మాత్రమూ లొంగలేదు. మన గురి ఇహలోక సంబంధమైన వాటిపై ఎక్కువగా ఉన్నట్లయితే మనము అనేక విషయాల్లో సాతానికి చోటిస్తూ ఉంటాం. వాడి వల్ల మనం అనేక తప్పిదాలు చేస్తున్నప్పటికీ కూడా వాటిని మనము అకారణముగా కలిగినవని ఎంచుతూ ఉంటాం. ఇందువల్ల మనల్ని మనమే మోసము చేసుకుంటూ క్రీస్తుకు వేరైన జీవితాన్ని జీవించడం జరుగుతూ ఉంటుంది. నీ గురి పరలోకమే అయితే అపవాదికి చోటియ్యవు. అయితే ఎందుకు వాక్యము నీ యందు పని చేయుచూ ఉండాలి. వాక్యములో ఉన్న దేవుని చిత్తము నీ యందు ఉండి ఉండాలి. నీ పట్ల దేవునికి ఉన్న ఉద్దేశమును నువ్వు గ్రహించి ఉండాలి. శరీర తత్వమును విడిచిపెట్టిన వాడవై ఉండాలి. ఎప్పుడైతే నువ్వు అపవాదికి చోటు ఇయ్యలేదో క్రీస్తుకు మాత్రమే నువ్వు చోటు ఇయ్యగలవు. కాబట్టి నీ జీవితమంతా కూడా క్రీస్తును కలిగిన జీవితముగా ఉండును. అంతేకాదు, దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన వాటన్నిటినీ కూడా నువ్వు స్పష్టముగా అనుభవించి చూడగలిగే పరిస్థితుల్లో ఉంటావు. కాబట్టి నీ జీవితంలో దేవుడు అనుగ్రహించిన ఆనందమును నువ్వు చూచెదవు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమగని దేవ, ఇట్టి ఆనందము మా జీవితంలో నిరంతరము నిలిచి ఉన్నట్లు సహాయం చేయండి. నీ వాక్యము పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో మా హృదయములలో నిరంతరము నిండుగా ఉండినట్లు మమ్మల్ని నడిపించి సహాయం చేయండి. అపవాది నాయన ఎన్ని ప్రయత్నములు చేసినను వాడికి మేము చోటు ఇయ్యాల్సిన పరిస్థితి మా జీవితాల్లో లేకుండా ఉన్నట్లు సహాయం చేయమని, అందుకు నీ విస్తారమైన కృపను మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.